హాయ్ హలో అందరికీ నమస్తే. చూడండి ఇవి మారేడాకులు ఎలా ఉన్నాయో. ఈ మారేడాకులు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇవి ఆరు ఆకులు అయితే ఉన్నాయి. మిడిల్లో ఒక ఆకు, కింద మూడు, పైన మూడు, ఇట్లా కింద మిడిల్ ఆకుతో కలిపి మూడు, పైన మూడు అన్నమాట. ఇవైతే మూడు మూడు ఆరు ఆరు మూడు తొమ్మిది ఉన్నాయి. ఇవి కూడా తొమ్మిది ఉన్నాయి. నా దగ్గర ఆరు ఆకులు ఉన్నాయి, ఎనిమిది ఆకులు ఉన్నాయి, తొమ్మిది ఆకులు ఉన్నాయి, మూడు ఆకులు ఉన్నాయి. త్రిదళం త్రిదళం నవదళం చా చాదళం అట్లా ఏడు ఆకులు ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇవి చూడండి మారేడాకులు, బిల్వపత్రాలు. నేను వీటిని చూసి అవాక్కైపోయాను. ఒక దగ్గర వీటిని నేను సేకరించాను. నా జన్మ ధన్యమైపోయిందేమో అనిపించేసింది నాకు ఈ మారేడాకులు నేను పట్టుకున్నప్పుడు, నేను దేవుడి కోసం హార్వెస్ట్ చేస్తున్నప్పుడు అయితే. ఇవి చూడండి, ఇవి ఆరు ఉన్నవి. ఇవైతే
Mama, mama.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఆకులు ఉన్నాయన్నమాట. పదమూడు ఆకుల వరకు ఉంటాయంట. వాటిని మహాబిల్వపత్రం అని అంటారంట. ఈ ఆకులు మాత్రం చూడండి, ఈ ఆకులు చాలా వెరైటీగా ఉన్నాయి. ఎనిమిది మాత్రం ఉన్నాయి. One two three four five six seven eight eight ఉన్నాయి.
Four, five, six, seven, eight.
అయితే మన దగ్గర లాస్ట్ పదకొండు ఆకు తొమ్మిది ఆకులు ఉన్నాయి మాత్రం ఉన్నాయి. అయితే ఎనిమిది ఉన్నాయి, ఆరు ఉన్నాయి, తొమ్మిది ఉన్నాయి అన్నమాట.
ఏడు ఉన్నాయి. ఆ, ఏడు ఉన్నాయి అనుకున్నా.
ఎనిమిది ఉన్నాయి, మళ్ళీ మూడు మూడు ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇవి దీనికైతే ఆరు ఉన్నాయి. అవిన్ని ఇవిన్ని ఉన్నాయి. ఈ ఆకులన్నీ ఒకే చెట్టుకి కాసినవి. వే మళ్ళీ ఒక చెట్టుకే ఇట్లా రకరకాలుగా వచ్చేసినాయి ఆకులు అయితే. వేరు వేరు చెట్లకి వేరు వేరు ఆకులు కాదు. ఈ త్రిదళం చెట్టు మాత్రం ఇది మాత్రం కలర్లో కానీ ఆకు సైజులో కానీ డిఫరెంట్గా ఉంది. ఇది వేరే మొక్కకు సంబంధించినవి. కానీ ఇప్పుడు మనం చూసిన తొమ్మిది దళాలు ఉన్నవి, ఆరు దళాలు ఉన్నవి, ఎనిమిది దళాలు ఉన్నవి మాత్రం ఒకటే చెట్టుకైతే వచ్చేసినాయి. ఇవేమో బిల్వపత్రం, త్రిదళ బిల్వపత్రాలు మాత్రం వేరే చెట్టుకు తెంపుకొచ్చినాయి. దేవుడి కోసం నాకు బిల్వపత్రాలు ఎక్కడ కనిపించినా నేనైతే ఖచ్చితంగా తీసుకొస్తూ ఉంటాను. మనకి అందుబాటులో ఉన్నప్పుడు మనం తెచ్చేసుకొని దేవుడికి పూజించుకుంటే మంచిది కదా. ఈ మహాబిల్వపత్రాలు ఇట్లా నవదలు ఇట్లా పంచదళాలు ఇట్లా ఉంటాయి కదా. ఈ దళాలతోని మనం శివుడికి
మమ్మీ చట్టరా.
శివుడికి అభిషేకం చేయించుకొని పూజ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయంట. బికారి కూడా ధనవంతుడిగా అవుతాడని చెప్పేసి పురాణాలలో, అంటే శివ పురాణంలో చెప్పబడిందని చాలామంది చెప్తుంటే నేను విన్నాను. ఈ బిల్వపత్రానికి చాలా ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంది శివుడి యొక్క పూజలో. ఏమంటారు ఫ్రెండ్స్? Okay friends, bye.